Hi friends, welcome back to SumaHomemaker. నేను మీ సుమా శ్రీధర్. ఈరోజు వీడియోలో దేవీ నవరాత్రుల్లో రెండవ రోజున శ్రీ గాయత్రీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి చింతపండు పులిహోరనైతే సింపుల్గా తయారు చేసుకుందాము. ఈ చింతపండు పులిహోరని చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ సింపుల్గా అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం లాగానే ఇంట్లోనే తయారు చేసుకుందాము. ఈ చింతపండు పులిహోరని తయారు చేసుకోవటం కోసము ఏమేమి ఇంగ్రీడియంట్స్ని ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా చింతపండుని నానబెట్టుకోవటానికి ఒక బౌల్ తీసుకొని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఉంచి హాట్ వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ని కుక్ చేసుకోవటం కోసము ఒక గిన్నెని తీసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో రెండు కప్పుల రైస్ని అయితే తీసుకున్నానండి. రెండు కప్పుల రైస్ హాఫ్ కేజీ పైనే ఉంటాయి. ఇప్పుడు వాటర్ పోసి బాగా నీట్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఈ రైస్లోకి ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో ఆ కప్పుతో మూడు కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చేతితో అయితేనండి అమ్మ వాళ్ళు చిన్నప్పుడు రైస్ని ఎగరపెట్టడానికి ఈ విధంగా కొలత పెట్టేవాళ్ళండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కొలత పెట్టేవాళ్ళు. మీకు ఏమైనా ఐడియా ఉంటే కామెంట్ చేసి చెప్పండి. నేను ఎప్పుడు నైవేద్యాలు తయారు చేసినా కానీ ముందుగా స్టవ్ని పూజించుకున్న తర్వాతే నైవేద్యాలు అయితే తయారు చేసుకుంటానండి. ట్వంటీ మినిట్స్లో మనకి రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. రెండు కప్పుల రైస్కి మూడు కప్పుల వాటర్ అయితే పులిహోర తయారు చేసుకోవటానికి పర్ఫెక్ట్ కొలతలండి. ఇలా తీసుకుంటేనే రైస్ అనేది పొడి పొడిలాడుతూ ఎక్కడా మెత్తబడకుండా అంతా మెతుకు మెతుక్కి అంటుకోకుండా పొడి పొడిగా ఉంటుందండి రైసు. ఇప్పుడు మనం ఏ బౌల్లో అయితే పులిహోరను కలుపుకోవాలి అనుకుంటున్నామో ఆ బౌల్లోకి రైస్ని అయితే కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ రైస్ని మొత్తాన్ని ఆరబెట్టుకోవాలి. మనకి ఈ అన్నము చల్లారేలోపు పోపు కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ని ఉంచి ప్యాన్లోకి హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ని వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు ఆవాలు వేసుకొని ఆవాలు చిట్టపటలాడుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద కప్పు పల్లీలు కూడా వేసుకొని గెరిటతో తిప్పుకుంటూ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చీలు, నాలుగు పచ్చిమిర్చీలను కూడా వేసుకొని వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మొత్తం పోపుని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లో మనం ఇప్పుడు చింతపండు గుజ్జునైతే కుక్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును మొత్తాన్ని ఒక స్ట్రైనర్లోకి వేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చింతపండు గుజ్జునైతే తీసుకోవాలి. ఇలా స్ట్రైనర్తో చింతపండు గుజ్జును తీసుకోవటం వలన పల్ప్ ఏమీ రాదు, తొక్కలు మనకి చింతపండు గుజ్జులో ఏమీ ఉండకుండా చింతపండు గుజ్జు అనేది నీట్గా ఉంటుంది. ఇలా చింతపండు గుజ్జును మొత్తాన్ని తీసుకున్న తర్వాత చింతపండు గుజ్జులోకి రెండు టేబుల్ స్పూన్ల కల్లుప్పు, ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి గెరిటతో కలిగి తిప్పి స్టవ్ ఆన్ చేసి స్టవ్ని హై ఫ్లేమ్లోనే ఉంచి టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే ఈ విధంగా దగ్గరగా వస్తుంది. ఇలా గెరిటతో తిప్పుకుంటూ చింతపండు గుజ్జు అనేది చిక్కగా వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ కుక్ చేసుకుంటే నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చిక్కగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఆరపెట్టుకున్న రైస్లోకి ఒక టేబుల్ స్పూన్ సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తాన్ని చేతితో కింద నుంచి పైకి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద గెరిటతో ఒక గెరిట అంతా చింతపండు గుజ్జును వేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. మనకి ఈ క్వాంటిటీ రైస్కి ఇంత చింతపండు అయితే సరిపోతుందండి. ఇలాగా చేతితో మొత్తాన్ని కలుపుకుంటూ చింతపండు మొత్తం కలిసిన తర్వాత పోపును కూడా యాడ్ చేసుకొని పోపు కూడా రైస్కి మొత్తానికి పట్టే విధంగా కలుపుకోవాలి. పులిహారను ఎప్పుడైనా మనము కింద నుంచి పైకి కలుపుకుంటూ ఉంటేనే పులుపు, ఉప్పు, పోపు అంతా రైస్కి పడుతుందండి. నేను ఇక్కడ తీసుకున్న చింతపండు నల్ల చింతపండు అండి, అందుకే కలర్ ఇలా మీకు కనపడుతుంది. విడిగా అయితే మంచిగానే కనపడుతుంది. ఇలాగా రెండు నిమిషాల పాటు కింద నుంచి పైకి కలుపుకుంటూ ఉంటే పులుపు, ఉప్పు అనేది రైస్కి పడుతుందండి. ఇప్పుడు మనకి వేడివేడిగా చింతపండు పులిహార అనేది రెడీ అయిపోయింది. దేవీ నవరాత్రులలో శ్రీ గాయత్రీదేవికి రెండవ రోజు చింతపండు పులిహారని నైవేద్యంగా పెడతారండి. గాయత్రీదేవికి ఎంతో ప్రీతికరమైన ఈ చింతపండు పులిహారని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.